సందేహం కొంతమంది కలగవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. కానీ ఈ మధ్య మొన్న ముగిసింది సెంట్రల్ కమిటీ సమావేశం జరిగింది ఢిల్లీలో మూడు రోజుల పాటు. ఆ సమావేశంలో ఈ సంవత్సరం పార్టీ సభ్యుల యొక్క లెక్కలు, వాళ్ళ వివరాలన్నీ పరిశీలించాం. మొత్తం పది లక్షల మంది పార్టీ సభ్యులు ఉంటే వాళ్ళలో సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత చేరిన వాళ్ళు తొంభై శాతం మంది ఉన్నారు. అంటే సోవియట్ కమ్యూనిస్టుల గురించి, సోషలిజం గురించి, ఆనాడు చైనా రష్యాల చర్చ గురించి ఏమీ తెలియని వాళ్ళు పార్టీలో ఉన్నారు తొంభై శాతం మంది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో మోడీ అధికారంలోకి వచ్చాడు, బీజేపీ అధికారంలోకి వచ్చాడు, మూడు సార్లు గెలుస్తూ వస్తున్నాడు. ఈ మన పార్టీ సభ్యుల్లో యాభై శాతం మంది, సగానికి సగం మంది రెండు వేల పద్నాలుగు తర్వాత, అంటే మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ సభ్యులైన వాళ్ళు. మరి వీళ్ళందరికీ తెలంగాణ పోరాటం గురించి తెలుసా? అందుకని మన యువతరానికి, మన పిల్లలకు, మన భావితరాలకు మన తాత తండ్రులు చేసినటువంటి ఆ మహత్తర పోరాటం గురించి తెలియజేయడం, అది ఎందుకోసం సాగిందో, అది సాధించిన విజయాలు ఏమిటో, ఇప్పటి భారం ఏమిటో తలుచుకోవడం, స్మరించుకోవడం, చెప్పుకోవడం అనేది చాలా అవసరం. అందుకే తెలంగాణ సిపిఎం పార్టీ తెలంగాణ పోరాటంలో మొదటగా దొరలకు భూస్వాములకు ఎదురు తిరిగినటువంటి వీరనారి ఐలమ్మ వర్ధంతి సెప్టెంబర్ పదో తేదీ నుంచి నైజాం ప్రభువు లొంగిపోయే పదిహేడో తేదీ వరకు ఈ వారం రోజుల పాటు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరపాలని నిర్ణయానికి వచ్చాం. అయితే మేము ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సాయుధ పోరాటం గురించిన వివరాలన్నీ చెప్పి ఎక్కువ సమయం తీసుకోదలచలేదు. కొన్ని విషయాలు ముందుగానే నున్నా గారు చెప్పాడు, ఆ తర్వాత బేబీ గారు కొంత ప్రస్తావన చేశాడు. గత వారం రోజులుగా జిల్లాలో కానీ మొత్తం రాష్ట్రంలో కానీ తెలంగాణ సభలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సభల్లో కూడా మాట్లాడిన వాళ్ళే సగం మంది మీలో ఉండొచ్చు. అనేక విషయాలు, పోరాట విజయాల గురించి, ఆనాడు మన పెద్దలు చేసిన త్యాగాల గురించి, ఘటనల గురించి ఎంతో చర్చ జరిగి ఉంటుంది. నేను వాటిలోకి పోను. కానీ వాళ్ళు ఒక పెద్ద ప్రమాదం, తెలంగాణ సాయుధ పోరాటం గ్యాంగులు ఎక్కువ అయిపోయింది. ఈ వక్రీకరణలు ఏంటి, వాటి అర్థం ఏమిటి, వాస్తవంగా జరిగింది ఏమిటి అనే విషయాలు బేరీ చేసుకోకపోతే ఏమీ తెలియని కొత్త వాళ్ళు అట్లాంటి వక్రీకరణలు కూడా నిజమే నమ్మే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యక్తులుగా ఎవరు ఏం మాట్లాడుకున్నారో పక్కన పెట్టేస్తే రాజకీయ పార్టీలుగానే కొన్ని పార్టీల వాళ్ళు అంటున్నారు సెప్టెంబర్ పదిహేడు అంటే తెలంగాణకు విమోచన దినం అని, స్వతంత్ర దినోత్సవం లాగా జరుపుకోవాల్సిన విమోచన దినమని కొన్ని పార్టీలు చెప్తున్నాయి.
ఇంకొన్ని పార్టీలు చెప్తున్నాయి ఇది విలీన దినం అని చెప్తున్నాయి. ఇంకొన్ని పార్టీలు చెప్తున్నాయి ఇది విద్రోహ దినం, సాయుధ పోరాటానికి విద్రోహం జరిగింది, పోరాట నాయకత్వం ద్రోహం చేసింది పోరాటానికి అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక నాలుగో రకం ఏంటంటే మన బీజేపీ నాయకులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ మూడు వాదనలకు భిన్నంగా తెలంగాణ పోరాటం అంటే ముస్లింలకు హిందువులకు జరిగిన పోరాటం, అది వర్గ పోరాటం కాదు, భూస్వాములకు పేదలకు జరిగిన పోరాటం కాదు, ముస్లింలకు హిందువులకు జరిగిన పోరాటం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇందులో వాస్తవాలు ఏంటి అని అక్కడక్కడ కొద్ది కొద్ది వాస్తవం ఉన్నమాట నిజం, అంత అబద్ధమైన కొట్టేయడానికి లేదు. అంటే ఇది ఎట్లాంటిదంటే నాకు ఒక కథ గుర్తొస్తుంది. ఒక ఏనుగు, ఆ ఏనుగు ఎలా ఉంటుంది అనేది పరిశీలించడానికి నలుగురు గుడ్డివాళ్ళు దాని చుట్టూ చేరారు. వాళ్ళు గుడ్డివాళ్ళు, ఏనుగు ఎట్లా ఉంటుందో కళ్ళకు కనపడదు, అందుకని తడిమి చూసి చెప్పాలి ఏనుగు ఎలా ఉంటుందని. ఒక గుడ్డివాడు ఏనుగు చెవు పట్టుకున్నాడు, పట్టుకుని ఏనుగు అంటే చాటలాగా ఉంటుంది అని చెప్పాడు. ఇంకో గుడ్డివాడు ఏనుగు తోక పట్టుకున్నాడు, ఏనుగు అంటే చాటలా కాదురా ఎదవా, అది తాడులాగా ఉంటుంది అని చెప్పాడు ఈ రెండో వాడు. మూడో వాడు ఏనుగు కాలు పట్టుకున్నాడు, వాడు అంటాడు చాటలాగా లేదు, తాడులాగా లేదు, మీరిద్దరు గుడ్డోళ్ళు, ఇది స్తంభంలాగా ఉంటుంది ఏనుగంటే అని చెప్పాడు. అంటే ఈ గుడ్డోడు ఒకడు స్తంభం అంటే ఏనుగు స్తంభం అయిపోతుందా? ఒక గుడ్డోడు తోక అంటే తాడు అంటే తాడైపోతుందా? ఇంకో గుడ్డోడు చాట అంటే ఏనుగు చాట అయిపోతుందా? ఎవడేమున్నా సరే ఏనుగు ఏనుగులాగానే ఉంటుంది. ఎవడు ఏం చెప్పినా సరే తెలంగాణ సాయుధ పోరాటం పోరాటం అంటే ఎర్ర జెండా పోరాటం తప్ప, అది ఎర్ర జెండా పోరాటం తప్ప ఈ తూతుగాళ్ళ పోరాటం కాదు, వాళ్ళు చెప్పే వ్యాఖ్యానాలు కాదు. విమోచన దినం అని ఎందుకంటున్నారు? విమోచన అంటే ఏంటి? సెప్టెంబర్ పదిహేడు విమోచన దినం. నిజానికి మనకు సెప్టెంబర్ పదిహేడు ప్రాధాన్యత లేదు. ఈ పెద్ద పెద్ద పార్టీలన్నీ కలిసి సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు అది గొప్ప దినం అని అందరూ మాట్లాడుతుంటే, తెలంగాణ గురించి అవాకులు చవాకులు పేలుతుంటే మనం కూడా సెప్టెంబర్ పదిహేడు ఎందుకు వదిలేయాలి అని ఆ సెప్టెంబర్ పదిహేడుని మనం కూడా తెలంగాణ పోరాట వారోత్సవాలు, తెలంగాణ పోరాటాన్ని స్మరించుకునే దినంగా జరపాలని మనం నిర్ణయించుకున్నాం. విమోచన అంటే ఏంటి? విమోచన అంటే విముక్తి. దేని నుంచి విముక్తి? తెలంగాణ పోరా పోరాటం కోరుకున్నది ఏంటి? ఒక నైజాం ది దిగిపోవడంతో అయిపోయిందా? తెలంగాణ పోరాటం కోరుకు కోరుకున్నది ఒక మనిషి దిగిపోయి ఇంకో మనిషి ఎక్కాలని కాదు. హక్కులు లేని రైతాంగానికి భూమి హక్కులు కావాలని, వెట్టి చాకరీ చేసే సబ్బండ కులాలకు వెట్టి చాకరీ నుంచి విముక్తి కావాలని, అతి క్రూరమైన అత్యాచారాలు జరిగే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఆగిపోవాలని, ప్రజాస్వామ్య హక్కులు రావాలని, దాంతోపాటు నైజాం పాలన పాలన నుంచి విముక్తి కావాలని, ఇట్లాంటి అనేక ముఖ్యమైన జీవితాలనే మార్చేసేటువంటి కోరికలతో సాగింది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. మరి దాంట్లో ఏమి సాధించారని విమోచన దినం అనాలి దాన్ని? అందుకని విమోచన దినం అనేది చెప్పేది కరెక్ట్ కాదు. అట్లాంటి చెప్పే పార్టీలు దీన్ని మోసం చేయడం తప్ప ఇంకోటి వాస్తవం కాదు. తెలంగాణ పోరాట సారాంశం ఏమిటో అర్థం కాని అమాయకులు మాత్రమే అట్లాంటి విమోచన మాటలు మాట్లాడతారు అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ వాదనలో అయితే కొంత వాస్తవం ఉంది. ఇందాకే చెప్పినట్టుగా ఏనుగు చాట కాదు కానీ చాటలాంటి చెవున్న మాట నిజమే కదా, ఒక భాగం ఉంది చాటలాగా. కాబట్టి విలీనం జరిగింది అనే మాట కొంత వాస్తవం ఉంది. ఎందుకని? మనందరికీ స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తేదీన స్వాతంత్రం వచ్చింది. బళ్ళు మిఠాయిలు పంచుతారు, కొత్త బట్టలు వేసుకుంటారు, జాతీయ గీతాలు పాడతారు, జనగణమన. ఎందుకు? దేశానికి స్వతంత్రం వచ్చింది, తెల్లోడు పోయాడు, అధికారంలోకి కాంగ్రెస్ వచ్చింది, స్వతంత్రం వచ్చిందని. ఇదంతా మొత్తం భారతదేశానికి, భారతదేశంలో ఉన్న మిగతా అన్ని రాష్ట్రాలకు నిజం. కానీ తెలంగాణకు మాత్రం నిజం కాదు. ఎందుకు నిజం కాదు? ఆగస్టు పదిహేనున దేశమంతా సంబరాలు జరుపుతుంది, కానీ తెలంగాణ ప్రజలు మాత్రం సంబరాలు జరుపుకోలేదు. ఎందుకని? బ్రిటిష్ వాడు వెళ్ళిపోయినా సరే నైజాం మాత్రం మన పరిపాలకుడు ఉన్నాడు. మనకు ప్రజాస్వామ్యం రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏలుతున్నటువంటి ఇండియాలో మనం భాగస్వామి కాదు. ఇండియా వేరు, తెలంగాణ వేరు. తెలంగాణ సపరేట్గా సంస్థానంగా ఉంది. ఇండియా నుంచి బ్రిటిష్ వాడు బయటకు పోయేప్పుడు నీకు ఇష్టమైతే ఇండియాలో కలువు, ఇష్టం కాకపోతే సొంత రాజ్యం నడుపుకో అని నిజాం చెప్పిపోయాడు. నిజాం ఒక్కడికి కాదు, ఇంకా రెండు వందల అరవై సంస్థానాలు ఉన్నాయి అట్లా ఇండియాలో, వాటన్నిటికీ అదే చెప్పాడు. ఆ రకంగా నేను సొంత రాజ్యమే నడుపుకుంటాను, స్వతంత్రంగానే ఉంటాను అని నిజాం నిర్ణయించుకున్నాడు, సొంత రాజ్యం నడుపుకుంటున్నాడు. ఆ రకమైనటువంటి సొంత రాజ్యం నడుపుతున్న నిజాం సర్కారు కూలిపోవాలని కోరుకున్నాం, కూలిపోయాడు. ఆయన పోయి ఇండియాలో తెలంగాణ విలీనమైంది. మరి ఇది విలీనం వాస్తవమే కదా? వాస్తవమే. ఈ వాస్తవాన్ని మనం అంగీకరించవచ్చు. కానీ ఈ విలీన ఈ విలీనం జరిగేదానికోసమే కాదు తెలంగాణ పోరాటం జరిగింది. నైజాం పోవడం వరకే కాదు వాస్తవంగా మనం కోరుకున్నది. అసలు విలీనం ఎట్లా జరిగింది? ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. కమ్యూనిస్టులు ఐక్యం కావాలి, చీలిపోయారు, C P I, C P M, M L, Union for Democracy, ఇన్ని పార్టీలు. అవును, మనం కూడా అంటున్నాం కమ్యూనిస్టులు ఐక్యం కావాలి, కమ్యూనిస్టులు ఐక్యమే ఒకే జెండా కిందకి రావాలి, ఒకే ఆఫీసు కిందకి రావాలి, ఇది మనం కోరుకుంటున్నాం, మన పార్టీ కూడా కోరుకుంటుంది. అయితే కమ్యూనిస్టులు ఎందుకు చీలిపోయారు?
నేను సెక్రటరీగా ఉంటే నేను సెక్రటరీగా ఉంటానని కొట్టుకుంటే కమ్యూనిస్టులు చీలిక వచ్చిందా? ఈ ఆఫీసులో ఏ కుర్చీలో ఎవరు కూర్చోవాలో తగాదా వస్తే సిపిఐ సిపిఎం చీలిపోయిందా? అట్లయితే కుర్చీల కొట్లాట తేలిక పరిష్కారం చేయొచ్చు, పదవుల కొట్లాట తేలిక పరిష్కారం చేయొచ్చు. కానీ కమ్యూనిస్టుల మధ్య చీలిక ఎక్కడెక్కడో జరగలేదు. ఢిల్లీలోనో రష్యాలోనో చైనాలోనో జరగలేదు. అది జరిగింది తెలంగాణ పోరాటంలో జరిగింది. ఎలా? తెలంగాణ పోరాటం ఉధృతంగా సాగుతున్న దశలో ఇందాకే మన పెద్దలు చెప్పినట్టుగా మూడు వేల గ్రామాలు విముక్తి అయిపోయినాయి, గ్రామరాజ్యాలు ఏర్పడినాయి, పటేల్ పట్వారీలంతా పట్టణాలకు పారిపోయారు, జాగీర్దారు జమీందారులంతా తోకముడిచారు, మూడు వేల గ్రామాల్లో ఎర్రజెండా రాజ్యం నడుస్తోంది. అట్లాంటి పరిస్థితిలో అట్లాంటి పరిస్థితిలో నెహ్రూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, తెలంగాణకు సైన్యాన్ని పంపించాలి అని. ఆ సైన్యం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున సైన్యం భారతదేశం ఇండియా తెలంగాణలోకి వచ్చింది. ఈ సైన్యం అక్కడి నుంచి ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నప్పుడు పోరాడుతున్న కమ్యూనిస్టుల్లో ఒక చర్చ మొదలైంది. పోరాడుతున్న కమ్యూనిస్టులు కొంతమంది ఏమన్నారంటే, నైజాం సర్కార్ని కూలగొట్టడం కోసమే నెహ్రూ సైన్యాలు పంపిస్తున్నాడు, నెహ్రూ చాలా గొప్ప సోషలిస్టు, కాబట్టి ఆ సైన్యాలకు మనం దండలేసి ఆహ్వానం పలకాలి, మన విముక్తి విముక్తి కోసం వస్తున్నాయి ఆ కాంగ్రెస్ సైన్యాలు అని చెప్పిన వాళ్ళు కమ్యూనిస్టుల్లోనే ఉన్నారు. నేను ఇప్పుడు పేర్లు చెప్పను, వివరాల్లోకి పోను, కమ్యూనిస్టుల ఐక్యత కోరుకుంటున్నాం మనం. కానీ ఇంకొంతమంది ఏం చెప్పారంటే, కాదు కాదు, నిజాం సైన్యాలు నెహ్రూ సైన్యాలు వస్తోంది నిజాం గద్దె దించడం కోసం కదా, అది చిన్న పని, దానికి అంత ఇంత సైన్యం అక్కర్లేదు, నిజాం ఇప్పటికే తుమ్మితే ఊడిపోయే ముగ్గులాగా ఉన్నాడు, ఈ పోరాట ఉధృతి వల్ల బాగా కృషించిపోయింది నిజాం పరిపాలన, ఇంకా కొద్ది రోజులైతే ఆ గవర్నమెంట్ పడిపోయేది. కానీ ఆ పడిపోయే ప్రభుత్వాన్ని, ఒక తన్నుదంతే పోయే ప్రభుత్వానికి ఇంత పెద్ద సైన్యాన్ని వేసుకొని ఎవరు పంపిస్తున్నాడంటే అది నిజాం కోసం కాదు, ఉధృతమవుతున్న కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని చూసి భయపడుతున్నారు. ఈ కమ్యూనిస్ట్ ఉద్యమం ఇట్లాగే పెరిగితే తెలంగాణలోనే కాదు మొత్తం భారతదేశంలో వ్యాపిస్తుందనే భయంతో భూస్వామ్య ప్రభుత్వంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఎర్రజెండా తిరుగుబాటుని, విప్లవ సాయుధ పోరాటాన్ని అణిచివేయాలని ఒక దురుద్దేశంతో కుట్రపూరితంగా సైన్యాలు పంపించింది. ఇది పోరాటంలో ఉన్న ఇంకొంతమంది వాదన. వాదనలు ఏదో జరిగినాయి, కానీ వాస్తవం ఏంటి? ఆయన ప్రైవేట్ సైన్యం రజాకారుల మీద నెహ్రూ సైన్యాలు పోరాడాలి. పోరాడినాయా? ఒక్క తుపాకీ గుండు పేల్చారా నిజాం ప్రభుత్వం మీద? ఒక్క రక్తపు బొట్టు రాలిందా నిజాం సైన్యాలది కానీ రజాకారులది కానీ? లేదు. సెప్టెంబర్ పదమూడో తేదీన సైన్యాలు వచ్చినాయి, సెప్టెంబర్ పదిహేడో తేదీన నిజాం లొంగిపోయాడు. నాలుగే నాలుగు రోజులు, నాలుగు రోజుల్లోనే నిజాం పని అయిపోయింది. అదే సెప్టెంబర్ పదిహేడు మనం చెప్పే సెప్టెంబర్ పదిహేడు లొంగిపోయాడు నిజాం. మరి నిజంగా ఓడించడానికి వచ్చిన నెహ్రూ సైన్యాలు అయితే, నెహ్రూ నిజాంకు వ్యతిరేక అయితే లొంగిపోయిన నిజాం ఎట్లా గౌరవించాడు?
మీకు చాలామంది తెలుసో తెలియదో, లొంగిపోయిన నిజాంను రాజ్య ప్రముఖ్ అని గౌరవించారు, ఆయనకు బిరుదు ఇచ్చారు కాంగ్రెస్ నాయకులు. అంతేకాదు, ఆ రోజుల్లోనే లక్షల రూపాయలు, ఈ లక్షల రూపాయలు నలభై ఎనిమిదిలో అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు అవుతాయి మీరు లెక్కేయండి. లక్షల రూపాయలు రాజవరణం ఇచ్చారు. వేల కొద్ది ఎకరాలు నిజాం కుటుంబానికి ఇచ్చేశారు హైదరాబాద్లో చుట్టుపక్కల భూములన్నీ కూడా వేల ఎకరాలు. ఇంత చేస్తారా శత్రువుకి? కాబట్టి నిజాంకి శత్రు శత్రువుగా వ్యతిరేకంగా దాన్ని అణచడం కోసం వచ్చిన సైన్యం కాదు, కమ్యూనిస్టులను అణచడం కోసం వచ్చిన సైన్యం. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. మామూలుగా నిజాం పోరాటంలో పది లక్షల ఎకరాల భూములు పంచాం, నాలుగు వేల మంది కమ్యూనిస్టులు హతమయ్యారని చెప్తున్నాం. ఈ నాలుగు వేల మంది ఎప్పుడు చచ్చిపోయారో తెలుసా? నాలుగు వేల మందిలో అతి కొద్ది మంది మాత్రమే నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది వరకు జరిగిన రెండు సంవత్సరాల పోరాటంలో నిజాం చేతుల్లో, రజాకార్ల చేతుల్లో చచ్చిపోయారు. అత్యధికులు అత్యధికులు చచ్చిపోయింది, దాదాపు మూడు వేల మంది చచ్చిపోయింది. నెహ్రూ సైన్యాలు వచ్చిన తర్వాత నెహ్రూ సైన్యాలు, కాంగ్రెస్ సైన్యాల చేతిలో చచ్చిపోయారు కమ్యూనిస్ట్ యోధులు. ఇది మనం మర్చిపోవద్దు. అంటే కమ్యూనిస్ట్ పార్టీలో వచ్చిన తేడా, నెహ్రూ గురించి వచ్చిన అంచనాలో తేడా, నెహ్రూ ప్రభుత్వం గురించి వచ్చిన వచ్చిన అంచనాలో తేడా, ఆ రకంగా చీలికలు అక్కడ స్టార్ట్ అయ్యాయి. సరే, చీలికల గురించి పక్కన పెడదాం. కానీ ఇక్కడ